దేశవ్యాప్తంగా ఎన్నికల ఫలితాలపై ఎగ్జిట్ పోల్స్ ఏ విధంగా ఉన్నాయి అనే సంగతి జస్ట్ ఒక సెకండ్ పక్కన పెడితే, మనకు ఆంధ్రప్రదేశ్ విషయాల మీద పూర్తి అవగాహన ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ విషయంలో కొన్ని ఎగ్జిట్ పోల్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎంత ఫాల్తుగా ఉన్నాయి, అసలు వాళ్ళు సర్వేలైనా చేశారా చేయలేదా, ఉత్తరాది రాష్ట్రాల్లో సర్వేలు చేసి అదే యావరేజ్ తీసుకుని ఆంధ్రప్రదేశ్లో కూడా సర్వేలు ప్రకటించారా అనే అనుమానం ఖచ్చితంగా వస్తుంది. నేషనల్ మీడియాలో తొంభై పర్సెంట్ అన్ని కనుక బీజేపీ ఛానల్సే కాబట్టి, వాళ్ళ చేతిలోనే నడిచేటివి కాబట్టి, వాట్సాప్ యూనివర్సిటీలు అవన్నీ వాట్సాప్ యూనివర్సిటీలే కాబట్టి వాడంతా బీజేపీ ఇచ్చుకుంటూ పోయాడు, బాగానే ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఎంత ఫాల్తు సర్వేలు ఎంత ఫాల్తు సర్వేలు అంటే ఇండియా టుడే అనే ఒక సర్వే సంస్థ, మళ్ళీ పేరుకు పేరు గొప్ప వీళ్ళకి నేషనల్ లెవెల్లో, ఆ సర్వే సంస్థ ఆంధ్రప్రదేశ్లో అట బీజేపీకి అట పార్లమెంటు ఎన్నికల్లో అట ఓవరాల్గా పదమూడు శాతం ఓటు బ్యాంకు వస్తుందట. ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి పార్లమెంట్ ఎన్నికల్లో పదమూడు శాతం ఓటు బ్యాంక్ వస్తుందట. కనీసం మెదడు అరికాల్లో ఉన్నోడైనా దీన్ని ఎలా నమ్మాలో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు పోటీ చేసింది ఎక్కడ? ఆరు చోట్ల. ఆరు ఎంపీ స్థానాల్లో పోటీ చేసిన వాళ్ళకి ఓవరాల్గా పదమూడు పర్సెంట్ ఓటు బ్యాంక్ వస్తుందా అంటే ప్రతి దగ్గర చల్లా చౌటు తీసుకుంటే యావరేజ్గా ఒక ఫిఫ్టీ ఫోర్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ కొంచెం అటు ఇటు ప్రతి నియోజక పార్లమెంట్ నియోజకవర్గంలో అంత ఓటు బ్యాంకు పడిందా? అంత ఓటు పడిందా? ఆరు పార్లమెంట్ నియోజకవర్గాల్లో ప్రతి చోట యాభై నాలుగు యాభై ఐదు పర్సెంట్ ఓటు పడిందా వాళ్ళకు? అది వైసీపీకి చాలా బలంగా ఉన్న అరకు, తిరుపతి, రాజంపేట ఇక్కడ కూడా అంత యావరేజ్గా పడిందా? ఇంత ఫాల్తు సర్వేలా ఎవడు నమ్ముతున్నారా మీరు? మరి అదే నిజమైతే పులివెందుల జగన్ ఓడిపోతాడు, పులివెందుల జగన్ ఓడిపోతాడు, వైసీపీకి సున్నానే. ఇటు ఇటువంటి ఫాల్తు సర్వేనే నిజమైతే పులివెందులో జగన్ ఓడిపోవాలి, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ లక్షన్నర ఓట్ల తేడాతో గెలవాలి, మంగళగిరిలో నారా లోకేష్ రెండు లక్షల ఓట్ల తేడాతో గెలవాలి, రెండు లక్షల ఓట్ల తేడాతో గెలవాలి. మరి అంతేగా. రాజంపేట, అరకు, తిరుపతి లాంటి పార్లమెంట్ నియోజకవర్గాల్లో బీజేపీకి యాభై ఐదు శాతం ఓట్ షేర్ వచ్చింది అని అంటే, పోటీ చేసిన ఆరు చోట్ల వాళ్ళు గెలుస్తున్నారంటే ఇక మనం ఫలితాల గురించి మాట్లాడుకోవడానికి పులివెందుల జగన్ గెలుస్తాడని అని ఒకవేళ గెలిస్తే వెయ్యి ఓట్ల తేడాతో గెలవాలి అట్లా అనుకునే ఆస్కారం కూడా ఎక్కడ ఉంది? బీజేపీకే ఇక్కడ యాభై ఐదు పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉంటే ఇక మిగిలిన చోటల్లో ఇంకా టీడీపీ జనసేనకి ఎంత ఉండాలి? అంటే ఎంత ఫాల్తు సర్వేలు అనడానికి మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పడం కోసం ఈ రెఫరెన్స్ తీసుకున్నాం.